ఎన్నికల సంఘం పనితీరు, పారదర్శకత, నిజాయితీ, నిబద్ధతల మీద ఇప్పుడు సందేహాలు వ్యక్తం చేస్తూ అనేక ప్రశ్నలు ఎదురవుతున్నాయి. రాహుల్ గాంధీ దీని మీద ప్రత్యేకంగా ఒక పోరాటం చేస్తున్నారు. ఇప్పుడు బీహార్లో కూడా ఒక పెద్ద ప్రశ్న తీశారు. అయితే ఇరుపక్షాలు చేస్తున్న వ్యవహారంలో ఇరుపక్షాలు కూడా లోపం కనిపిస్తూ ఉంది. ఒకటి, ఎన్నికల సంఘం వీవీప్యాట్లు లెక్కేయటం లెక్కేయమని చెప్పి తెగేసి చెప్పింది. యాక్చువల్గా ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఒక ఓటు వేసినప్పుడు దానికి సంబంధించిన ప్రత్యక్ష సాక్ష్యంగా వీవీప్యాట్లో డిస్ప్లే అవుతుంది. ఆ డిస్ప్లే ఇది సమానంగా ఉండాలి. ఎన్ని ఓట్లు పడ్డాయో అన్ని వీవీప్యాట్ స్లిప్లు కావాలి, ఎన్ని ఓట్లు పడ్డాయో అంత లెక్క ఉండాలి. కానీ అవి చెప్పను అంటాం అనేది చాలా అసంబద్ధమైన విషయం ఒకటి. రెండు, వెబ్కాస్టింగ్ గురించి అడిగినప్పుడు ఎన్నికల సంఘం ఏం చెప్తుంది, ఇది లేడీస్ ప్రైవసీకి సంబంధించిన విషయం అని ఎన్నికలు చెప్తుంది, అందుకని మేము ఏమంటుంది. కానీ ఇది కరెక్ట్ కాదు. అయితే అదే సమయంలో టోటల్ వెబ్ కాస్టింగ్ మాకు ఇచ్చేయండి అని రాజకీయ పార్టీలు అడగడం కూడా కొంచెం ఒక ఇబ్బందికరమైన అంశం. ఎందుకంటే రాజకీయ పార్టీలు ఏదైనా స్పష్టమైన ఇబ్బంది కలిగింది, ఇదిగో పలానా చోట ఒక ఏజెంట్ మొన్న పులివెందుల్లో ఒక వైసీపీ ఏజెంట్ని కొట్టి బయటకు తరిమేశారు. ఆ తరిమేసినప్పుడు అక్కడ వెబ్ కాస్టింగ్ కోరి ఆ వెబ్ కాస్టింగ్ ఎన్నికల సంఘం ఇస్తే ఇదిగో చూడండి మా ఎన్నికల ఏజెంట్ని తరిమి కొట్టేశారని చెప్పి స్పష్టంగా ఒక ఆధారాన్ని చూపించవచ్చు. అట్లా కాకుండా మొత్తం వెబ్ కాస్టింగ్ ఇవ్వండి అని చెప్పి తీసుకొని అక్కడ ఎందుట్లో నుంచో ఎందులోనో మార్ఫింగ్ చేసి దాన్ని ప్రచారానికి వాడుకొని ఎన్నికల సంఘం అసంబద్ధంగా ప్రవర్తిస్తుంది, పారదర్శకంగా ప్రవర్తించలేదని ప్రచారాన్ని వాడుకొని ఏదైనా సాక్ష్యాలు ఇవ్వమంటే ఇవ్వకుండా ఇలా పార్టీలు కూడా చాలా తప్పుగా వ్యవహరిస్తూ ఉంటాయి. కనుక వెబ్కాస్టింగ్ ఇవ్వను అంటాం అనేది ఎన్నికల సంఘం తప్పు, అది అలా అనుకోవటానికి అవకాశమే లేదు, రాజ్యాంగబద్ధం కాదు, అది పారదర్శకంగా ప్రవర్తించడం కాదు. కానీ అదే సమయంలో ఈ ఈ పార్టీలు కూడా తప్పులను పట్టుకొని వాటికి స్పష్టమైన ఆధారాలతో ఇదిగో పలానా చోట వెబ్కాస్టింగ్ మాకు కావాలి అని చెప్పి అడిగితే డెఫినెట్గా ఎన్నికల సంఘం ఇవ్వాలి. అలా ఎన్నికల సంఘం ఏదైతే వీవీప్యాట్లు లెక్కించే విషయంలోనూ సరిగా లెక్కించడం లేదు. అదేవిధంగా వీవీప్యాట్లకు సంబంధించి ఒక ఇన్ని రోజుల్లోగా మేము దాన్ని ధ్వంసం చేస్తాం కనుక ఈలోపు మీ ఆరోపణలు ఇవ్వండి అని అన్ని పక్షాలని స్వయంగా కోరొచ్చు. లేదా వీవీప్యాట్లు తీసేసేటప్పుడు అందరినీ పిలిచి ఇదిగో మీకు ఏమైనా అభ్యంతరాలు ఉన్నాయా, వీవీప్యాట్లు తొలగిస్తున్నాం, మీకు ఎక్కడైనా అభ్యంతరాలు ఇవ్వండి అని ఎన్నికల సంఘం అన్ని పార్టీలని అడగొచ్చు. కానీ అలా కాకుండా దాని ఇష్టాస ఇష్టానుసారంగా వ్యవహరించడం అనేది కరెక్ట్ కాదు. సో కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వానికి అనుకూలంగా ఎన్నికల సంఘాలు పనిచేస్తుంటాయి. ఎవరన్నా కొంతమంది ఆరు నెలల ముందుగా ఎన్నికలు పెట్టాలని అనుకుంటే కేంద్ర ప్రభుత్వ సహకారం ఉంటే ఎన్నికల సంఘం కూడా ఆరు నెలల ముందు అసెంబ్లీ రద్దు చేసినా కూడా ఎన్నికలు పెడతా ఉంటుంది. అంతవరకు పర్వాలేదు. కానీ ఓటుకు సంబంధించిన విషయంలో స్పష్టంగా ఉండాలి, పార్టీలు కూడా అదేవిధంగా స్పష్టంగా ఉండాలి. తర్వాత ఓటు చోరు అనేది చాలా అసంబద్ధమైన ఒక ఉద్యమం. కేవలం మోడీ ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయడానికి ప్రారంభించిన ఉద్యమంలా కనిపిస్తుందండి. విదేశీ సహకారం, డీప్ స్టేట్ లాంటి వాటి ప్రోత్సాహంతో చేస్తున్న ఉద్యమంలా కనిపిస్తుంది. అసలు మొట్టమొదటిగా బీహార్లో ఎస్ఐఆర్ జరుగుతున్నప్పుడు ఇదంతా కూడా అన్ని పార్టీలు వ్యతిరేకించాయి. ఇది కరెక్ట్ కాదు, వీళ్ళేదో ఓట్లను చేర్చడానికి, ఓట్లను తీసేయడానికి చేస్తున్న కుట్ర అని చెప్పి కేంద్ర ప్రభుత్వం మీద ఆరోపించినాయి, ఎన్నికల సంఘం మీద అన్ని ఇండియా కూటమి పార్టీలు. కానీ ఆ తర్వాత ముందుకు వెళ్ళి ఎన్నికల సంఘం అరవై నాలుగు లక్షల ఓట్లను తొలగించింది. తొలగించిన తర్వాత అరవై నాలుగు లక్షల ఓట్లు తొలగించిన దాంట్లో ఏ ఒక్క ఓటుకు సంబంధించి వీళ్ళు ఇదిగో ఇటు ఉన్న ఓటును తొలగించారని చెప్పి ప్రతిపక్ష పార్టీలు వెళ్ళి ఏమీ అభ్యంతరాలు చెప్పలేదు. సుప్రీంకోర్టు ఆ తొలగించిన ఓట్లను అడిగింది, అడిగినా కూడా ఎన్నికల సంఘం ఈ స్థానానికి ముందుకొచ్చింది. కనుక ఇటువైపు నుంచి రాజకీయ పార్టీల యొక్క తప్పులు కూడా విపరీతంగా ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళు బయట నుంచి వచ్చిన రోహింగ్యాల ఓట్లను చేరుస్తున్నారు. తర్వాత ఢిల్లీలో కూడా అదేవిధంగా కేజ్రీవాల్ చాలా మంది రోహింగ్యాలు బంగ్లాదేశ్లో ఓట్లు చేర్చాడు. పశ్చిమ బెంగాల్లో కూడా అలా జరిగింది, బీహార్లో కూడా అలా జరిగింది. ఈ రోజు బీహార్లో అరవై నాలుగు లక్షల ఓట్లు తీసేసినా కూడా ప్రతిపక్ష పార్టీలు కిమ్మంటలేదు. అంటే ప్రతిపక్ష పార్టీలు కూడా లోపం లోటం ఉంది, లోపం ఉంది. కనుక వీళ్ళు ఏదైనా తప్పు జరిగితే ఆ తప్పును స్పష్టంగా బయటికి తీసి తీసుకెళ్లి ముందు పెట్టి అవసరమైతే సుప్రీంకోర్టులో కూడా పెట్టాల్సి ఉంది. వీళ్ళు కేవలం కొన్ని ప్రచారాల ఆర్భాటాలకి, ప్రభుత్వాన్ని ఒత్తిడి పెట్టడానికి, ప్రభుత్వం మీద బురద చల్లటానికి మాత్రమే కొన్ని అంశాలను ఎంచుకుంటున్నారు తప్ప నిజాయితీగా విషయాన్ని తేల్చడానికి ఇటు ప్రతిపక్షాలు కూడా సిద్ధంగా లేవు. అందుకే అటు ఎన్నికల సంఘానికి కూడా అలాంటి పరిస్థితి ఉంది. ఆ ఎన్నికల సంఘం కూడా తప్పించుకు తిరుగుతుంది. కనుక ఇరు పక్షాలు నిజాయితీగా ఉండి దేశవ్యాప్తంగా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రతి ఒక్కరూ ఓటు వేయాలి, ఓటు యొక్క విలువ ప్రతిబింబించాలి. అందుకోసం ఇరు పక్షాలు కరెక్ట్గా పనిచేయాలి.